ఐపీఎల్ ప్రారంభమైనప్పటి నుంచి భారత జట్టు ఆటగాళ్లతో నిండిపోయినట్లే కనిపిస్తోంది. ప్రతి సీజన్లో అద్భుతమైన ఆట తీరుతో టీమిండియాలోకి ఎంపిక కావటం కోసం కొత్త ఆటగాళ్లు వస్తూనే ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏదైనా టూర్కు జట్టు ఎంపిక చేయడం బీసీసీఐకు పెద్ద తలనొప్పి భారంగా మారిపోయింది. అయితే అదే సమయంలో జట్టు నుంచి తొలగించిన తర్వాత కొంతమంది ఆటగాళ్లను మళ్ళీ ఎంపిక చేసుకోవటం, ఇలా రకరకాల నేపథ్యంలో ప్రతి ఆటగాడికి కూడా అవకాశం రావడం కష్టంగా మారుతుంది. ప్రస్తుతం టీమిండియా ముగ్గురు దిగ్గజ ఆటగాళ్ళకి గుడ్ బై చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడిపోతుంది. అయితే వారి అంతర్జాతీయ భారత క్రికెట్ కెరియర్ దాదాపు ముగిసినట్టే. అయినప్పటికీ కూడా వారు చాలా కాలం నుంచి రిటైర్మెంట్ ఇవ్వటం లేదు. మరి ఆ ముగ్గురు ఆటగాళ్ళు ఎవరనేది ఒక్కసారి తెలుసుకుందాం. మొట్టమొదటి ఆటగాడు శిఖర్ ధవన్. భారత జట్టులో అత్యంత విజయవంతమైన ఓపెనింగ్ బ్యాట్స్మెన్ గా పరిగణనలోకి శిఖర్ ని మనం తీసుకోవచ్చు. టీమిండియా లెక్కలన్నింటినీ కూడా మ్యాచ్లు గెలిపించడంలో రోహిత్ శర్మతో పాటు కీలక పాత్ర పోషించాడు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ మెన్ ఇన్ బ్లూ కోసం ధవన్ తన చివరి మ్యాచ్ ఆడాడు. ఆ తర్వాత అతన్ని జట్టు నుంచి తప్పించారు. ప్రస్తుతం మూడు ఫార్మాట్లో ఓపెనింగ్ బ్యాట్స్మెన్స్ కోసం టీమిండియాకు దాదాపుగా పది ఆప్షన్స్ చేతిలో ఉన్నందువల్ల ఇక శిఖర్ ధవన్ కు దాదాపుగా బీసీసీఐ గుడ్ బై చెప్పేసినట్టే. ఇక రెండవ ఆటగాడు భువి. ఈ జాబితాలో భువి కూడా చేరిపోయాడు. ఒకప్పుడు జస్ప్రీత్ బుమ్రాతో పాటు ఫాస్ట్ బౌలింగ్ అటాక్ ను నిర్వహించేవాడు. ఇక భువిలో ఉన్న ఒక ప్రత్యేకమైన క్వాలిటీ ఏంటంటే తను ఒక స్వింగ్ కింగ్. బంతి స్వింగ్ అవుతున్నప్పుడు తన బౌలింగ్ లో అత్యద్భుతమైన ఫలితాలను రాబట్టగలడు. రైట్ ఆర్మ్ ఫాస్ట్ బౌలర్ గా చివరిసారిగా రెండు వేల ఇరవై రెండులో ఇండియా జెర్సీలో కనిపించాడు. భువనేశ్వర్ కుమార్ రిటైర్మెంట్ ప్రకటించకపోవడానికి కారణాలు తెలియవు, కానీ తను మాత్రం ఇంకా గుడ్ బై చెప్పాల్సిందే టీమిండియాకు. ఇక మూడవ ఆటగాడు Ishant Sharma. Right arm fast bowler Ishant Sharma తన అంతర్జాతీయ క్రికెట్ను మే రెండు వేల ఏడులో ప్రారంభించాడు. మొత్తం మూడో మూడు ఫార్మాట్లు కలిపి నాలుగు వందల డెబ్బై నాలుగు వికెట్లు పడగొట్టాడు. అయితే తను చివరిగా ఆడిన మ్యాచ్ నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో అంటే న్యూజిలాండ్తో ఆడాడు. అప్పటి నుంచి అతను జట్టుకు దూరంగానే ఉన్నాడు. అయితే ఇక తను తిరిగి మళ్ళీ రావటంపై ఎటువంటి ఆశలు లేనప్పటికీ కూడా రిటైర్మెంట్ అయితే ప్రకటించడం లేదు.